ములుగు జిల్లా ఎస్పీ శబరిస్ ఎదుట లొంగిపోయినటువంటి ఇరవై రెండు మంది మావోయిస్టు పార్టీ సభ్యులు.
పెట్టండి, కెమెరాలు పెట్టండి.
లొంగిపోయిన మావోయిస్టులో ముగ్గురు డిప్యూటీ దళ కమాండర్లు, ఒకరు పార్టీ దళ సభ్యులు, మిగతా పద్దెనిమిది మంది మావోయిస్టు పార్టీ అనుబంధ సంఘాల సభ్యులు. డిప్యూటీ దళ కమాండర్కు నాలుగు లక్షల రివార్డు. పోరు కన్నా ఊరు మిన్న, ఊరికి తిరిగి రండి, పోలీసుల పిలుపు.
అజ్ఞాతంలో ఉన్న యూజీ క్యాడర్కి సరెండర్ అవ్వమని పోయిన సంవత్సరం నుంచి తెలంగాణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోరు కన్నా ఊరు మిన్న, మన ఊరికి తిరిగి రండి అనే ఇనిషియేటివ్ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. దా ఆ ప్రోగ్రామ్ని తెలుసుకొని, ఆ ప్రోగ్రాం నుంచి వస్తున్న సౌకర్యాల సౌకర్య సౌకర్యాల గురించి తెలుసుకొని అహింస మార్గాన్ని చూస్ చేస్తూ హింసాత్మక ఉన్న నక్సలిజం మార్గాన్ని వదిలేసి ప్రశాంతంగా కుటుంబంతో కలిసి జీవ జీవనం సాగించాలని ఈరోజు ఇరవై రెండు మంది మావోయిస్ట్ పార్టీ పార్టీకి చెందిన సభ్యులు వేరియస్ క్యాడర్ ఏసీఎం కానీ, పార్టీ మెంబర్ కానీ, తర్వాత సర్కార్ కమిటీలో పనిచేస్తున్న పర్సన్స్ లొంగిపోవడం జరిగింది. వాళ్ళ వివరాలకి వెళ్తే టోటల్ ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు. దాంట్లో ముగ్గురు ఏసీఎం క్యాడర్, ఒకరు పార్టీ మెంబర్, ఇంకా పద్దెనిమిది మంది ఆర్పిసి సర్కార్ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో మొదటిగా ములుగు జిల్లా వెంకటాపురం మండల్కి యాకన్నగూడెం గ్రామానికి చెందిన మడవి మాస, ఈయన ఏసీఎం క్యాడర్లో పనిచేస్తున్నారు. టూ థౌజండ్ టెన్లో పార్టీకి జాయిన్ అయ్యి వేరియస్ అఫెన్సెస్లో కూడా పాల్గొనడం జరిగింది. టూ థౌజండ్ థర్టీన్లో ఆయన ఏసీఎం క్యాడర్కి ప్రమోషన్ చెందాడు. సెకండ్ వన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లాకి సంబంధించిన మల్లంపేట గ్రామానికి సంబంధించిన ముచ్చకి జోగారాం, ఈయన కూడా ఏసీఎం క్యాడర్లో పనిచేస్తున్నాడు. అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లాలో తుమ్మరిగూడ గ్రామానికి చెందిన తోటి జోగా, ఈయన కూడా టూ థౌజండ్ సిక్స్టీన్లో పార్టీలో చేరి వేరియస్ అఫెన్సెస్లో పాల్గొని పనిచేస్తుండే. వీళ్ళ ముగ్గురితో పాటు పూణెం సుక్కు, ఈయన కూడా టూ థౌజండ్ టెన్లో పార్టీలో చేరి పార్టీ మెంబర్గా పనిచేస్తూ వేరియస్ అఫెన్సెస్లో.